పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము నాలుగవ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదవ అధ్యాయము పవిత్ర వచనములు పదిహేను నుండి ఇరవై వరకును, రెండో పఠనాన్ని పునీత చిన్నప్ప గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ ఏడో అధ్యాయము ముప్పై రెండు నుండి ముప్పై ఐదు వచనాలు, పవిత్ర సువిశేషాన్ని మార్కు సువిశేషము ఒకటో అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వచనాల్ని మనము ధ్యానిస్తున్నాం. ఈనాటి ధ్యానాంశము దేవుని వాక్కు శక్తి కలది ఆలకింపుము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్కు శక్తి గలది. మన కర్తయగు ఓ సర్వేశ్వర, మమ్ము అన్ని దేశముల నుండి రప్పించి తిరుగు ఏకము చేయుడు. అప్పుడు మేము మీ నామ సంకీర్తనము చేయుచు మీకు ప్రస్తుతి చేయుటలో ఆనందము కలిగింతుము. గత వారం మనం కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించినది, హృదయ పరివర్తనము చెంది సువార్తను విశ్వసింపుడని మార్కు శుభవార్త ఒకటో అధ్యాయము నల పద్నాలుగో వచనములో యేసు దైవరాజ్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈ వారం యేసు తన సువార్త వాక్య బోధన ద్వారా తన అధికారముతో శక్తితో సాతాన్ను గద్దించి పారదోలుతూ ఉన్నాడు. దేవుని వాక్యం మన మధ్యలోకి అనేక విధాలుగా వస్తూ ఉన్నది. దేవుని వాక్యం సజీవమును చైతన్యవంతమైనది. అది కత్తివాదన కంటే పదునైనది. జీవాత్మల సంయోగ స్థానము వరకును కీళ్ల మధ్య కలియు వరకును అది ఛేదించుకుని పోగలదు. మానవుల హృదయములందలి ఆశలను ఆలోచనలను అది వీక్షింపగలదని పునీత చిన్నప్ప గారు హెబ్రీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయము పన్నెండవ వచనములో మనము చదువుతూ ఉన్నాము. ప్రియ బిడ్డలారా, దేవుని వాక్యం మన హృదయంలోనికి దూసుకొని పోగలదు. మన ఆలోచనలను మన జీవితాలను మార్చగలదు. మనల్ని శుద్ధులను గావించి మనలోని పాపాన్ని తొలగించగలదు. ఈ లోక విలువలకు వ్యతిరేకంగా దైవరాజ్య విలువల వైపునకు మనల్ని నడిపించగలదు. దేవుని వాక్యమునకు పాపోక్షరణ శక్తి గలదు. మనలోని విభేదాలను తొలగించి మనందరినీ ఒకటిగా చేయగలదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మొదటి పఠనాన్ని మనం పరిశీలించి చూస్తే దేవుడు పంపు ప్రవక్త బోధను ఆలకింపుము.
మోషే ప్రవక్త క్రీస్తు పూర్వము అంటే పదమూడవ శతాబ్దంలో ఇజ్రాయేల్ ప్రజలకు తన చివరి వీడ్కోలు సందేశాన్ని ఇస్తూ ఉన్నారు. వాగ్దత్త భూమిలోకి ప్రవేశించే వారికి వారిని నడిపించుటకు, తన జీవిత మార్గమును చూపుటకు దేవుని వాక్యం వారితో ఎల్లప్పుడూ ఉంటుందని చెప్తూ ఉన్నాడు. తన మరణం తర్వాత దేవుడు వారిని విడిచివేయక వారితో తన ప్రవక్తల ద్వారా మాట్లాడుతాడని అభయమిస్తూ ఉన్నాడు. మోషే ప్రవక్తను ఆలకించిన విధంగా రాబో ప్రవక్తలను వారి ప్రవచనాలను మనం ఆలకించాలి. ప్రవక్తలను నిర్లక్ష్యం చేసిన ఎడల వారి జీవితాలు ప్రమాదంలో పడిపోతాయి. యొర్దాను నది దాటి వాగ్దత్త భూమిలోకి ప్రవేశించిన తర్వాత కూడా దేవునికి విధేయులై జీవించడం చాలా ముఖ్యమని వారికి మోషే గుర్తు చేస్తూ ఉన్నాడు. దేవుని ఒప్పందాలకు విశ్వాసపాత్రులుగా జీవిస్తే వారు అనేక దైవ వరాలు పొందుకుంటారు. నిబంధనలు కనుక ఉల్లంఘిస్తే వారికి కష్టాలు తప్పవు. అంటే ఇజ్రాయేల్ ప్రజలు ఎడారిలో ఉన్నప్పుడు వారికి దేవుడు ఎలా అవసరపడి ఉన్నాడో అలాగే వాగ్దత్త భూమిలో కూడా దేవుని అవసరం, సహాయం, శక్తి వారికి అవసరమని వారు గుర్తుంచుకోవాలని అనేక ప్రవక్తల ద్వారా వచ్చేటువంటి దేవుని సందేశాన్ని, వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించి పాటించాలి. ఈ విధముగా మోషే భవిష్యత్తులో రాబో గొప్ప ప్రవక్త యేసుక్రీస్తు గురించి ప్రవచిస్తూ ఉన్నాడు. నీ వంటి ప్రవక్త ఒకనిని వారి జనము నుండియే వారి చెంతకు ప్రవచనము నెరవేరినది. క్రీస్తు ద్వారా మనము నిజమైన వాగ్దత్త భూమికి అంటే పరలోకంలోని నిత్య జీవానికి నడిపిస్తూ ఉన్నాడు. కనుక దేవుని చిత్తాన్ని, సత్యాన్ని బలపరిచేటువంటి నిజ ప్రవక్తల బోధనలు మనము శ్రద్ధగా ఆలకించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి రెండో పఠనాన్ని మనం చూసినట్లయితే వివాహితుల యొక్క బాధ్యతలను గురించి ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని చేత ప్రత్యేకంగా వసగబడిన పిలుపును విశ్వాసంతో జీవించాలని పునీత పౌలు గారు బోధిస్తూ ఉన్నారు. ప్రత్యేక పిలుపు అనేది కేవలం అవివాహితులు అవివాహితులకే మాత్రమే కాక వివాహితులకు కూడా అని గుర్తించాలి. సకల విచారముల నుండి దూరం కావాలని ఆత్మ చేత ప్రేరేపించబడి ప్రభువు నమ్మిన పౌలు గారు చెప్తూ ఉన్నారు. అవివాహ అవివాహితులు విధవరాండ్రు దేవుని విషయాలు యందు నిమగ్నమై ఉండాలి. దేవుణ్ణి సంతోషపెట్టడానికి ప్రయత్నించాలి. అలా శారీరకంగా ఆత్మ యందునో పరిశుద్ధులై ఉండాలి. వివాహం చేసుకున్న వారు ఈ లోక విషయంలో చిక్కుకుని ఉంటారు కాబట్టి భర్త భార్యను, భార్య భర్తను ఎలా సంతోష పెట్టాలని లౌకిక వ్యవహారాల్లో చిక్కుకొని ఉంటారు కాబట్టి వారి జీవితం దేవునికి లోకానికి మధ్య విభజింపబడుతూ ఉంటుంది. వారు విచారముల నుండి దూరం కావాలి అని అనుకుంటే ప్రభువునకు సంపూర్ణంగా వారి జీవితాలని అర్పించుకోవాలి.
మరియు క్రమశిక్షణ అలవర్చుకోవాలి. కుటుంబ బాధ్యతలను నెరవేరుస్తూనే దేవుని విషయాలందు కూడా నిమగ్గులై ఉండాలి. పొరుగువారిని ప్రేమిస్తూ, దైవాజ్ఞలను పాటిస్తూ, వాటికి విధేయిస్తూ సహజీవ విశ్వాసం కలిగి క్రీస్తునందు వారు జీవించగలగాలి. తోబీతు గ్రంథంలో మనం చక్కని ఉదాహరణలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనాన్ని మనం చూసినట్లయితే యేసు బోధ అధికారము కలది. నీ బోధ నా బోధ కాదు, ఇది యేసుక్రీస్తు బోధ. ఆయన బోధకు ఒక అధికారం ఉంది. తండ్రి కుమారుని మధ్య ఒక తల్లి తండ్రి కొడుకుల సంబంధం ఉన్నది. ఇసు యేసు విశ్రాంతి దినాన, సబ్బత్తు దినాన కఫర్నాలో ఉన్నటువంటి గలిలయ సముద్ర తీరాన ఉన్న ఒక చిన్న గ్రామం. పేతురు అతని సోదరుడు అంద్రేయ అక్కడ నివసిస్తూ ఉన్నారు. నజరేతు వీడిన యేసు కఫర్నాకు తన నివాసం ఏర్పరచుకున్నట్టుగా మత్తయి శుభవార్త నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలోను, మార్కు శుభవార్త రెండో అధ్యాయము ఒకటో వచనంలో మనం చూస్తున్నాం. యూదుల ప్రార్థనా మందిరంలో అంటే సినగోగు, సినగోగు అంటేనే ప్రార్థన, బోధన, ఆరాధన, సంఘ కూడిక అని అర్థం. ఆ సినగోగులోనికి ప్రవేశించి ధర్మశాస్త్ర బోధక వలె కాకుండా, అంటే యూదా చట్టం యొక్క అధికారిక వ్యాఖ్యాతల వలె కాకుండా అధికారపూర్వకంగా బోధిస్తూ ఉన్నారు. అంటే ఆత్మవిశ్వాసముతో లేఖలను వివరిస్తూ ఉన్నారు. ధర్మశాస్త్ర బోధకులు ఆత్మ సంబంధమైన విషయాలనే కాక బాహ్యపరమైన విషయాలకు ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నారు. వారు బోధించేది వారు ఆచరింపరని మత్తయి శుభవార్త ఇరవై మూడో అధ్యాయము మూడో వచనములో వారి గురించి క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు దైవిక అధికారాన్ని కలిగి ఉన్నాడు. ఆయన బోధనలందు కార్యములందును శక్తిగల ప్రవక్త మెస్సయ. ఆయన బోధకు అచ్చట ఉన్నవారందరూ ఆశ్చర్యపడుతూ ఉన్నారు. మార్కు శుభవార్తలోను ప్రభువును ఒక బోధకునిగా, గురువునిగా, ఆశ్చర్యకరునిగా, ప్రార్థనాపరునిగా మనం చూస్తాం. ఇవన్నీ కూడా ప్రభుని అనుదిన చర్యలో భాగాలే అయినా ఒక గొప్ప గురువు, బోధకుడు ప్రజలకు ధర్మశాస్త్రాన్ని గురించి బోధించాడు. ఆయన వద్దకు విశ్వాసంతో వచ్చిన వారిని ప్రతి వారిని కూడా ఆయన స్వస్థపరుస్తూ ఉన్నాడు. గురువు తన వ్యక్తిగత జీవితం ద్వారా, అనుభవం ద్వారా జ్ఞానాన్ని ఇతరులకి వసుకుతూ ఉన్నాడు. ప్రభువు తన జీవితం అంతా కూడా దేవుడు తనకు అప్పగించిన ప్రజలకు సువార్తను బోధిస్తూ సువార్తను అర్థం చేసుకోవడానికి ఉపమానాల ద్వారా విశదీకరిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు బోధన కేవలం మదిలోనే కాకుండా హృదయంలోని కూడా ప్రవేశిస్తూ ఉన్నది. ప్రజలు అతని చర్యలలో దేవుని దయను, కరుణను అనుభవిస్తూ ఉన్నారు. రోగులను, పాపాత్ములను, సమాజం వెలివేయబడిన వారిని ప్రేమతో ఆచరిస్తూ ఉన్నారు. నేటి సువార్త దయ్యము పట్టిన వానికి స్వస్థతను చేకూరుస్తూ ఉన్నాడని మార్కు శుభవార్త ఒకటో అధ్యాయము పవిత్ర వచనములు ఇరవై మూడు ఇరవై ఆరు ద్వారా మనము తెలుసుకుంటూ ఉన్నాం. అందుకే ప్రజలు ఆశ్చర్యపడి ఇది ఏమిటి, ఈ నూతన బోధ ఏమిటి అని మార్కు శుభవార్త ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో రాసినట్లుగా వారిలో వారు గుసగుసలాడుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు తండ్రి ప్రేమను బోధించాడు. యేసు అధికారము, తండ్రి దేవుని ప్రేమ యొక్క శక్తి ఆయన నిశ్చయముగా అధికారపూర్వకంగా బోధిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన బోధన తండ్రి చిత్తమని, తండ్రి వాక్కని ఎరిగి ఉన్నాడు కాబట్టి యేసు క్రీస్తు ప్రభువు దేవుని వాక్యాన్ని బోధించాడు. దేవుని గూర్చి, రక్షణ ప్రణాళికను గూర్చి బోధించాడు. ప్రజలు ఆయన బోధనను ఆలకించడానికి ఆసక్తి చూపించారు. ఈ సందర్భాలలో ఆయన ఎన్నో అద్భుతాలు చేశాడు. ఈనాడు అపవిత్రాత్మతో ఆవేశించిన వారిని ప్రభువు స్వస్థపరుస్తూ ఉన్నాడు. ఆ అపవిత్రాత్మ ప్రభు శక్తిని అలగద్రొక్కడానికి ప్రయత్నిస్తూ ఉన్నది, కానీ ప్రభు దానిని తన శక్తితో అధికారంతో గద్దిస్తూ ఉన్నారు. అది వదిలి పోతూ ఉన్నది. క్రీస్తు అధికారపూర్వకంగా బోధించాడు. యేసు బోధనలు అధికారపూర్వకమైనవి, ఎందుకంటే ఆయన దేవుడు, నిత్య జీవపు మాటలు కలవాడు. అందుకే ఆయన బోధ మనసును, హృదయాన్ని నాటుకొని పోతుంది. అదే క్రీస్తు ప్రభువునకు ధర్మశాస్త్ర బోధకుల మధ్య ఉన్నటువంటి గొప్ప వ్యత్యాసము. యేసు తన అధికారాన్ని ఇతరులకు శ్రేయస్సు కోసం, స్వస్థత కోసం, రక్షణ కోసం ఉపయోగించాడు. మరి మార్కు శుభవార్త పదో అధ్యాయము నలభై ఐదో వచనంలో ఈ విషయాన్ని మనం చదవగలం. మనం కూడా యేసు వలె జీవించాలి. మార్కు శుభవార్త నలభై రెండు నలభై మూడు వచనాలు, పదో అధ్యాయము నలభై రెండు నలభై మూడు వచనాలు చూడొచ్చు. ఎందుకంటే మన జ్ఞాన స్నానము ద్వారా యేసు అధికారంలో భాగస్వా భాగస్వాములు అవుతూ ఉన్నాం. ఇతరుల సేవకై మనకున్న అధికారాన్ని వినియోగించాలని ఈ యొక్క వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక అయితే ఈ రోజుల్లో అధికారం ఒక చెడు పదంగా మారిపోతూ ఉన్నది. అధికారం అంటే డబ్బు, పదవులు, ఆధిపత్యం, విజయాలని తప్పుగా భావిస్తూ ఉన్నారు. దేవుని దృష్టిలో అధికారం అంటే సేవ, వినయము, ప్రేమ. అదే దేవుని యొక్క అధికారం. ఈనాడు మనం ఇతరుల అధికారాన్ని చూసి వారికి గౌరవిస్తాం. ఇలా అధికారంతో మన మన మంచి జీవితం ద్వారా ఇతరుల గౌరవాన్ని పొందాలి. అప్పుడే మనం చేసే బోధనని ఇతరులు ఆలకిస్తారు. ఆరో పౌలు పాప గారు ఒక సందర్భంలో ఈ విధంగా చెప్తూ ఉన్నారు, ఈ లోకం బోధన బోధకుల కన్నా ఎక్కువగా సాక్షుల అవసరం ఎంతో ఉన్నది అని ఆయన అంటూ ఉన్నారు.
ఈరోజు గురువులను, బోధకులను గౌరవిస్తున్నామంటే వారికి ఉన్న అధికారాన్ని బట్టి కాదు, కానీ వారి జీవితాన్ని బట్టి, వారు ఎలాంటి వ్యక్తులు, ఎలా జీవిస్తున్నారో వారి బోధనలు బట్టి మనం చెప్పగలం. యేసు క్రీస్తు ప్రభు అధికారపూర్వకంగా బోధించారు. ఆయన గొంతెత్తి బోధించాడో, శిక్షణ గూర్చి బోధించాడో కాదు. ఆయన బోధన ఆయన జీవిత ఆదర్శానుసారంగా సాగుతూ ఉన్నది. ఆయన జీవించినదే బోధించాడు. అందుకే అధికారంతో బోధించగలిగాడు. పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ వారు ఒకసారి ఒక సహోదరుని పిలిచి, మనం పట్టణానికి వెళ్ళి దేవుని సువార్తను బోధిద్దామని చెప్పాడు. అలాగే ఆ ఇరువురు పట్టణ వీధుల్లో తిరిగి ఒక వాక్ ఒక్క వాక్యమైనా బోధించకుండా దారిలో కలిసిన వారందరినీ పలకరించి తిరిగి వచ్చారు. ఆ సహోదరులు ఎందుకు మనం ఏమీ బోధించలేదని అడిగితే, మన పట్టణంలో నడిచినంతసేపు మన జీవిత ఆదర్శం ద్వారా బోధించామని ఫ్రాన్సిస్ గారు నవ్వుతూ చెప్పారు. ప్రియ సహోదరి సహోదరులారా, మన బోధ కేవలం మాటల ద్వారామే మాత్రమే కాదు. మన బోధ మన జీవితమై ఉండాలి. మనం జీవించే జీవన విధానమై ఉండాలి. పది మందికి ఆదర్శప్రాయంగా ఉండాలి. క్రీస్తు ఒక గొప్ప బోధకుడు. మనము అందరము కూడా ఆయన శిష్యులం, అనుచరులం. దేవుని జ్ఞానస్నానం ద్వారా ఒక్కొక్కరికి ఒక విధమైన పిలుపునిచ్చి ఆయన బిడ్డలుగా జీవించేటట్లుగా చేస్తూ ఉన్నాడు. ఆ పిలుపునకు మనము ఎల్లప్పుడూ స్పందించాలి. ఎలాంటి విచారాలకు లోను కాకుండా, లోక వ్యవహారంలో చిక్కుకోకుండా ప్రభు ప్రభువులో నమ్మకముంచి ముందుకు సాగిపోవాలి. మనలో ఉన్న పవిత్రాత్మ శక్తులను, లోక వ్యామోహములను గద్దింపమని ప్రభువుని ప్రార్థన చేద్దాం. యేసుక్రీస్తు శక్తిని, అధికారాన్ని మన అనుదిన జీవితాల్లో గుర్తించి ప్రతిస్పందించాలి. దెయ్యాలను వెలగొట్టడం పాత నిబంధనలో చూస్తూ ఉన్నాం. సాముయేలు పదహారో అధ్యాయం నలభై పద్నాలుగు ఇరవై మూడు, తోబీతు ఎనిమిదో అధ్యాయం ఒకటి మూడు. అలాగే పాత నిబంధనలో ప్రేషిత సేవలో భాగంగా మనం చూడవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, తల్లిదండ్రులుగా, ఉపాధ్యాయులుగా, గురువులుగా, కన్యాస్త్రీలుగా, మఠవాసులుగా, పాలకులుగా, ప్రజా అధికారులుగా మనం కలిగి ఉన్న అధికారము మనం జీవించే జీవిత విధానం నుండే, అంటే సేవ, వినయము, ప్రేమ, దాతృత్వము నుండి రావాలి. అప్పుడే మనం చెప్పే దానిని ఇతరులు ఆలకిస్తారు, మనము గౌరవాన్ని పొందుకుంటాం. నేడు ప్రార్థనా ప్రార్థనాలయాలలో మన హృదయంలో అధికారముతో మనకు బోధిస్తున్నారు. ఆయన మాటలను హృదయపూర్వకంగా ఆలకిస్తున్నామా? ప్రస్తుత కాలంలో ఎన్నో విధాలైనటువంటి అపవిత్రాత్మలతో నిండిపోతూ ఉన్నాం, శోధింపబడుతూ ఉన్నాం. స్వస్థపరచమని క్రీస్తు ప్రభుని వేడుకుందాం. ఆయన యొక్క కరుణకు కట కరుణ కటాక్షాలను దయచేయమని ఈ యొక్క వాక్యము ద్వారా ప్రార్థించుకుంటూ పితా పుత్ర పవిత్రాత్మ నామమున దేవుడు మనల్ని దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.